యాదాద్రి భువనగిరి జిల్లా చిట్యాల భువనగిరి ప్రధాన రహదారి వలిగొండ శివారులో ఉన్న మూసీ బ్రిడ్జిని ఆర్అండ్బి అధికారులతో కలిసి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పరిశీలించారు. బ్రిడ్జిపై ప్రమాదకరంగా ఉన్న గుంతలకు వెంటనే మరమ్మతులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. గత పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఏనాడు బ్రిడ్జిని పట్టించుకోలేదని మండిపడ్డారు. వాహనాల రాకపోకలు ఎక్కువగా ఉండడంతో మరో బ్రిడ్జి అవసరం ఉందని, నూతన బ్రిడ్జి కోసం ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టికి తీసుకెళ్లి నూతన బ్రిడ్జి నిర్మాణం చేపడతామని తెలిపారు.
జూలూరు బ్రిడ్జ్ కూడా ఏదైతే పోచంపల్లి, బీబీ నగర్ ఇటు ఆ ప్రాంతం వాసులు మరి జిల్లా కేంద్రానికి రావాలంటే కూడా జూలూరు బ్రిడ్జే తొమ్మిదేళ్ళకి వెళ్ళి పెండింగ్. అంతకుముందున్న ప్రభుత్వం కానీ అంతకుముందున్న ఎమ్మెల్యేలు కానీ ఈ ఈ బ్రిడ్జ్ పట్టించుకోలే, ఒలిగొండది ఈ మెయింటెనెన్స్ గిడిపోయింది. అక్కడ రుద్రవెల్లిది అసలు స్టార్టే కాదు, స్టార్ట్ చేసిర్రు, పిల్లర్లు వేసినాయి, ఎనిమిది తొమ్మిది ఏళ్ళు అయింది, ఆగేపోయింది. అంతకుముందు వేసిన లో లెవెల్ బ్రిడ్జ్లు కూడా ఆ సీకులు తేలినాయి, అది ఖరాబ్ అయింది. ఇప్పుడు అది కూడా ఇంతకంటే అధ్వానం పరిస్థితి, సీకులు తేలిపోయినాయి. సో అదొకటి. ఇక కొత్తది మా మాకు ఎట్లన్నా ఉన్ననే ఉన్నాయి, ఇంకా కొత్త బ్రిడ్జ్లు వేసేది. ఆ జూలూరు బ్రిడ్జ్ కంప్లీట్ చేసుకోవాలి. జూలూరు లో లెవెల్ బ్రిడ్జ్ ఇప్పుడు అది అయ్యే లోపల లో లెవెల్ బ్రిడ్జ్ మీద కూడా రిపేర్స్ అన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు లేకపోతే కమ్యూనికేషన్స్ మొత్తం బంద్ అయ్యేటట్టుంది రాకపోకలు. ఇంద్రియాల కొత్త బ్రిడ్జ్ ఉంది, బొల్లపల్లిది ఉంది, సంగం బ్రిడ్జ్, ఎటువంటి అన్ని కూడా చేసుకునే అవసరం ఉంది. ఇప్పుడు జూలూరుది కూడా ముఖ్యమైనది, ఎందుకంటే అది పోతే కమ్యూనికేషన్ పోతుంది. పోచంపల్లి ఇక్కడ రావడం.